మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతటి కరుణామయులు అంటే ఒకసారి తాయి పట్టణానికి వెళ్తారు. ఆయన తాయి పట్టణంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అల్లరి మూక ఏదైతే ఉందో అక్కడ అల్లరి మూక ఆయనను కొట్టడం జరుగుద్ది. ఆయన పైన రాళ్ల దాడి చేయడం జరుగుద్ది. ఆయన రక్తసిక్తం అయిపోతారు. తల నుంచి కాళ్ళ వద్ద వరకు కూడా ఆయన రక్తసిక్తం అయిపోతారు. అప్పుడు ఇద్దరు దేవదూతలు వస్తారు. ఓ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఆజ్ఞాపించండి, ఈ రెండు పర్వతాల మధ్య ఉన్నటువంటి ఈ తాయి పట్టణాన్ని మేము చట్నీ చేసేస్తాము, నలిపివేస్తామంటే అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, లేదు లేదు, నేను సహనాన్ని వహిస్తాను, వీళ్ళు కాకపోయినా వారి సంతానమైనా సరే సత్యాన్ని తెలుసుకుంటారు, నిజదైవాన్ని ఆరాధిస్తారని చెప్పి ఆయన సహనాన్ని వహించారు. దైవం అంటాడు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నిన్ను సర్వ మానవాళి కోసం కారుణ్యంగా చేసి పంపించాము, రహమతుల్ ఆలమీన్గా చేసి పంపించాము, నువ్వు కారుణ్యమూర్తివా కాదని చెప్పి నేను నిన్ను పరిశీలించదలిచానయ్యా అని చెప్పి దైవం అంటాడు. అల్లాహు అక్బర్. దైవం చాలా గొప్పవాడు. తన ప్రవక్తకు ఇన్ని నైతికత గుణాలు ఇచ్చి పంపించాడు.